సో బెల్లం కలిపిన పాలను తాగడం వల్ల మన శరీరానికి ఎంత ఎఫెక్ట్ అవుతుందో తెలుసా? సో don't miss, అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది ఇది వీడియో. సో చాలా మంది పాలలో షుగర్ కి బదులు బెల్లాన్ని కలుపుకొని తాగడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు అనమాట. ముఖ్యంగా వేడి వేడి పాలలో ఈ బెల్లాన్ని కలుపుకొని తాగడం వల్ల ఆ టేస్ట్ వేరే లెవెల్ ఉందని అంటున్నారన్నమాట. సో అందుకోసమని ఎక్కువగా తాగడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంట. అయితే ఈ బెల్లం కలిపిన పాలు తాగడం వలన పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. సో ఈ బెల్లం కలిపిన పాలను తాగడం వలన మలబద్ధకం సమస్య నుంచి ఉపశమనం కలగడమే కాకుండా జీర్ణక్రియ కూడా సాఫీగా నడుస్తుందంట. అలాగే ఈ బెల్లం కలిపిన పాలలో కాల్షియం, విటమిన్స్, ప్రోటీన్ పుష్కలంగా ఉంటాయి. అందువలన పిల్లలకు ఈ బెల్లం కలిపిన పాలు తాగడం వల్ల బోన్ స్ట్రాంగ్ అవ్వడమే కాకుండా ఎదుగుదల కూడా చాలా బాగుంటుందని అంటున్నారు. అండ్ దాంతో పాటు ముఖ్యంగా పిల్లలకు రోగనిరోధక శక్తి పెంచడమే కాకుండా ఇవి వారి ఎముకలు కూడా బలాన్ని చేకూరుస్తాయంట. అండ్ ఫైనల్ గా పిల్లలకు బెల్లం కలిపిన పాలు తాగించడం వల్ల తొందరగా నిద్రలోకి పోతారంట. అండ్ దాంతో పాటు జలుబు, దగ్గు నుంచి ఉపశమనం కలుగుతుందంట. సో ఇదనమాట. సో ఇట్లాంటి కంటెంట్ మన ఛానల్ చాలా వరకు ఉన్నాయన్నమాట, బోలెడన్ని ఉన్నాయి. సో అందుకోసం తప్పకుండా చూడండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఇవి ఫ్రీగా చూడగలుగుతారన్నమాట మీరు. సో అందుకోసం don't miss it.